అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి ఉర్లగడ్డతో ఒక మంచి వేపుడుతో వచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలో. ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఇక్కడ ఒక కేజీ ఉర్లగడ్డ అయితే తీసుకున్నానండి. పెద్ద సైజు ఉర్లగడ్డను తీసుకుని ఒకటికి నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి మనము. ఈ సైజు తీసుకుంటే మనకు పీసులు అనేది కరెక్ట్గా కట్ అవుతాయి. ఇప్పుడు దీన్ని కడిగేసి చూసారు కదా, ఈ మాత్రం నీళ్ళు వేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దామండి. ఒక ఐదు విజిల్స్ రావాలి మనకు. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే పెట్టేద్దామండి. దాని ప్రెషర్ అంతా వెళ్ళిపోవాలి గ్యాస్ అనేది. చూసారు కదా, ఐదు విజిల్ తర్వాత మనకు తీసి చూస్తే మన ఉర్లగడ్డలు అనేది బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో తీసుకునేద్దాము. ఉర్లగడ్డలు మనకు చల్లారిన తర్వాత దాని తోలు అనేది తీసేసి మనం ఒక్కొక్క ఇంచు బిట్లుగా కట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏమంటే మనకు ఫ్రై అనేది బాగా అవుతుంది, అదే వేపుడు కరెక్ట్గా అవుతుంది మనకు. ఈ విధంగా ఒక్కొక్క ఇంచు బిట్టుగా మనం ఉర్లగడ్డలను బాగా కట్ చేసుకోవాలి. మనం వేసిన మసాలాలు కూడా దీంట్లో బాగా ఈజీగా పడతాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో నాలుగు చెంచాల నూనె అయితే పోసుకుంటున్నానండి. నూనె అయితే మనకు ఖచ్చితంగా నాలుగు చెంచాలు అయితే పడుతుంది, కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే వేపుడు అన్నాం కదా, మనకు బాగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా అయితే వస్తుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేద్దాము. ఒక సెకండ్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డలు ఉన్నాయి కదా, ఆ ఉర్లగడ్డల ముక్కలంతా మనము కడాయిలో వేసుకుందాము. ఈ ఉర్లగడ్డ ఫ్రైకి అయితే మనము నాన్ స్టిక్ కడాయి తీసుకుంటే మంచిదండి. సిల్వర్ కడాయి కన్నా నాన్ స్టిక్ కడాయిలో మనకి వేపుడు అనేది కరెక్ట్గా వస్తుంది. సిల్వర్ కడాయి అయితే మనకు అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లో రుచి తగ్గ ఉప్పు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసి మొత్తం ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మన ప్రాసెస్ మొత్తం మనం ఈ ముక్కల్ని కలుపుకోవడమే ఉంటుందండి. స్టవ్ అయితే మొత్తానికి నేను మీడియంలో పెట్టేశాను. మనం వేసిన నూనెలో ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై అవ్వాలి. మనకు పైన క్రిస్పీగా వచ్చేంత ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం అలా పెట్టి మళ్ళీ ఒక నిమిషం తర్వాత విధంగా కలుపుకుంటూ ఉండాలి మనకు. ఎందుకంటే అన్ని పక్కల మనకు ముక్క అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఆల్రెడీగా మనము ఉడకపెట్టిన ఉర్లగడ్డలే తీసుకున్నాం కాబట్టి మనకు ఉడకాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీగా ఉడికిపోయి ఉంటాయి అవి. మనకు పైన దాని స్కిన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ముక్క కూడా గట్టి పడుతుంది ఫ్రై అవ్వడం వల్ల నూనెలో. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ మనకు అన్ని పీసులు మనకు బాగా ఎర్రగా దోరగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మధ్య మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కకు నాలుగు పక్కల మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. స్టవ్ అయితే మొత్తానికి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, ఇప్పుడు మనకు మంచి కలర్ అయితే వచ్చాయి, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్పూన్ కారము అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి రెండు బాగా మిక్స్ చేసుకొని దీంట్లో వేసుకోవడమే. రెండు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఉర్లగడ్డలు అయితే ఈ కారం మసాలాని అయితే వేసేద్దాము. ఇంతే అండి మసాలా. దీంట్లో దీంట్లో ఇంకేం ఎక్స్ట్రా మసాలా ఏమీ లేదు. మనం వేసిన జీలకర్ర పొడి అలాగే కారం ముక్కలకు బాగా పట్టేలాగా మనము నాలుగు పక్కల కడాయిలు అయితే కలుపుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకు మనం వేసిన కారం జీలకర్ర పొడి అనేది పట్టడం వల్ల మంచి సువాసన వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. మనం ఇప్పుడు పొడి మసాలాలు వేసాం కాబట్టి స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేయాలి. ఎందుకంటే పొడి మసాలాలు వేసినప్పుడు మనం ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా మనకు మాడు వాసన అయితే వచ్చేస్తుంది కారం కలవడం వల్ల. దానివల్ల మొత్తం సిమ్లో పెట్టేసి ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి.
మీకు వీలైతే ఈ విధంగా కూడా కలుపుకోవచ్చు, ముక్క విరగకుండా. లేదంటే మామూలుగా మనం చెక్క గరిటతోనే ఈ విధంగా నాలుగు పక్కల కలుపుకోవాలి. చూస్తారు కదా, మనం చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇది పెరుగన్నంలో కానీ పప్పన్నంలో కానీ రసమన్నంలో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ప్రతి ఒక్క ముక్కకు మనం వేసిన కారం జీలకర్ర పొడి అనేది బాగా పడుతుంది. మన ఉర్లగడ్డ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూడ్డానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇది మనం మధ్య మధ్యలో ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me.